కాకినాడ సెస్ ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు. ఎంత? ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు కాకినాడ సెజ్ విస్తరణ. పెద్ద ఏరియా, వన్ ఆఫ్ the, నాకు తెలిసి శ్రీ సిటీ తర్వాత కాకినాడ సెజ్ చాలా పెద్దది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ సెజ్ మీద జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడ్డాయి. ఎందుకంటే ధనవంతుడు ఎంత ధనం ఉందని ఆ రోజుల్లో ఆవులు ఎంత ఉన్నాయంటే పెద్ద పెద్ద రెడ్డో లేకపోతే పెద్ద మనిషో ధనవంతుడో అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు భూములు ఎంతుంటే అంత ధనవంతుడు అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండులో government of India Kakinada SEZ కి రెండు వేల పన్నెండులో కాకినాడ సెజ్ కి ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాలు ఇచ్చింది. దిగారు జనాలు, పందులు, చిన్న పంది పెద్ద పందికి చిన్న పంది పుట్టద్ది, పెద్ద పందులు ముసలి పందులు అయిపోయినాయి అని చిన్న పందులన్నీ రూట్లోకి వచ్చినాయి. ఏ ఈ చిన్న పందులు? Why Vikrant Reddy, YV Subbareddy కొడుకు శరత్ చంద్రారెడ్డి. ఎవరి శరత్ చంద్రారెడ్డి? మన పొట్టోడు వియ్యంకుడు అన్న. ఏ పొట్టోడు? పొట్టి సారాయి రెడ్డి అల్లుడు అన్న. ఇదే శరత్ రెడ్డి తీహారు జైల్లో ఆరు నెలలు ఉండేసి వచ్చాడు లిక్కర్ స్కామ్ లో. ఇంకెవరు? The great Vijayasai Reddy M P Potti Sarai Reddy కూడా ఈ రోజు ఈ ఎఫ్ఐఆర్ లో పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎందుకంటే అరబిందో అనే కంపెనీ, ఏ కంపెనీ ఈ దీంట్లో వాటా కొనిందో ఆ అరబిందో వియంకుడు విజయసాయి రెడ్డి, పొట్టి సారాయి రెడ్డి కాబట్టి అని మీకు అందరికీ మనవి చేస్తున్నా.